ప్రచార గడువు ముగుస్తున్న తరుణంలో మరొక్కసారి పులివెందుల ఒంటిమిట్ట ప్రజలకు, ఓటర్లకు వాస్తవాలను గ్రహించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా గడిచిన వారం 10 రోజులుగా పులివెందులలో జరుగుతూ ఉన్న సంఘటనలన్నీ కూడా పరిశీలించమని చెప్పి పులివెందుల రూరల్ మండల ఓటర్లను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏ రకంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ యంత్రాంగం విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం, పతాక స్థాయిలో అధికార దుర్వినియోగం ఏ రకంగా చేశారో ఒకసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రశాంతంగా ఉన్న పులివెందులను, అత్యంత ప్రశాంతంగా ఉన్న పులివెందులలో ఇవాళ రక్తపాతం పారే పరిస్థితికి తీసుకొచ్చారు. విచ్చలవిడి దౌర్జన్యం చేసే పరిస్థితికి తీసుకొచ్చారు. దీనికి కారణమైన వాళ్ళని ఇప్పటికీ అరెస్ట్ చేయలేదు. గడిచిన 10 రోజుల్లో జరిగిన ప్రతి సంఘటన మనం పరిశీలిస్తే ఆగస్టు 5వ తారీఖున ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సురేష్ రెడ్డి గారి మీద, అదేవిధంగా అదే వివాహంలో ఉన్న YSRCP కార్యకర్తలు అమరేష్ రెడ్డి ఇతరులపైన తీవ్రమైన దాడి ఒక డెకాయిట్ బ్యాచ్ వచ్చి చేసింది. దాదాపు 30 మంది రాడ్లతో రాళ్లతో వచ్చి తీవ్రమైన దాడి చేయడం జరిగింది. అదే బ్యాచ్ మరికొంతమంది ఇంకా అదనంగా చేరి ఆగస్టు 6వ తేదీ ఎమ్మెల్సీ రమేష్ గారి మీద, వేల్పుల రాము గారి మీద అత్యంత తీవ్రమైన దాడి, అంటే హత్యాయత్నం చేసినారు. ఏ మాత్రం ఏమరపాటు జరిగినా, ఏ మాత్రం పొరపాటు జరిగినా ప్రాణాలు పోయిండే పరిస్థితి. మరి ఇంత ఘోరమైన దాడులు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన డెకాయిట్ బ్యాచీలు చేస్తే ఇప్పటి వరకు ఒక్కరినంటే ఒక్కరిని అరెస్ట్ చేసిన పాపాన పోలేదు ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. మరి వారి చిత్తశుద్ధి ఇక్కడే కనిపిస్తా ఉంది కదా. మరోవైపు ఆ రోజు ఎమ్మెల్సీ గారి పైన, వేల్పుల రాము పైన దాడి జరిగితే దానికి కౌంటర్ కేసు, మళ్ళా వాస్తవాన్ని కేసు కట్టారు, అరెస్ట్ లేదు. ఒక అభూత కల్పన ఒకటి క్రియేట్ చేసినారు.
ఒక ధనుంజయ్ అనే ఒక వేముల వ్యక్తి మీద రాము అండ్ హేమాద్రి తిట్టినట్టు, కొట్టినట్టు, వాళ్ళతో పాటు ఇంకా 50 మంది కొట్టినట్టు ఒక కల్పితమైన కథ క్రియేట్ చేసినారు. ఆ కథ ఆధారంగా ఎఫ్ఐఆర్ రికార్డ్ చేసినారు. ఎఫ్ఐఆర్ రికార్డ్ చేసి ఎస్సీ ఎస్టీ సెక్షన్ యాక్ట్లు పెట్టారు, 307 యాక్ట్ పెట్టారు. దాదాపు రాము హేమాద్రి కాకుండా మరొక 50 మంది ఇతరులు అని చెప్పి పెట్టారు. Non bailable cases. ఈ 50 మంది ఇతరులు అంటే ఏ రకంగా అంటే, బస్సు ఉంటే, ఖాళీ బస్సు ఉంటే బస్సులో సీటు పైన కుర్చీ సీటు పైన కర్చీఫ్ ఏ రకంగా వేస్తామో ఆ మాదిరి ఈ 50 మందిని రిజర్వ్ చేసుకున్నారు మన pulivendula పోలీసులు. ఎవరిని కావాలంటే వాళ్ళు pulivendula మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరైతే క్రియాశీలకంగా గ్రామంలో ఉన్నారో వాళ్ళందరినీ ఆ 50 మంది ఇతరుల కేటగిరీ కింద ఎత్తి రిమాండ్కి పెట్టాలా. రిమాండ్కి పెట్టి ఎలక్షనీరింగ్ బలహీనం చేయాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనే ఒక కుటిల పన్నాగం. ఇప్పటికే అందులో భాగంగా 9 మందిని రిమాండ్కి పెట్టారు. ఇంకా విపరీతంగా గాలింపులు చేస్తూ ఉన్నారు మా పార్టీ నాయకుల కోసం, కార్యకర్తల కోసం. ఒక అక్రమ కేసు కట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి ఈ మాదిరి ఇష్టం వచ్చినట్టు అరెస్టు చేసి రిమాండ్కి పెడతా ఉన్నారు. ఎంత దారుణమైన అన్యాయమైన పోలీసింగ్ పులివెందుల్లో ఉందో ఒక్కసారి గమనించమని చెప్పి ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద దాడి జరిగితే మా కార్యకర్తలందరూ తీవ్రమైన ఆగ్రహానికి గురైతే నేను వాళ్ళందరినీ సముదాయించి ఒక పీస్ ర్యాలీ చేశాను. అది కూడా ఎస్పీ గారికి చెప్పి చేశాను. ఎస్పీ గారికి చెప్పి ఇట్లా పీస్ ర్యాలీ చేస్తాం, మా కార్యకర్తల పైన జరిగిన దాడికి సంఘీభావంగా ఒక పీస్ ర్యాలీ చేస్తామంటే ఆ చెప్పి చేసినా కూడా 150 మంది మీద మళ్ళీ కేసులు కట్టినారు ఆ ర్యాలీ చేసినందుకు. మా పార్టీ ఎంపీపీ ఒకడు tdp లోకి పోతా ఉంటే ఫోన్ చేసి, ఎందుకయ్యా YSRCP బీఫామ్లో గెలిచినావు, వైస్ ఎంపీపీగా నీకు పార్టీ గుర్తింపు ఇచ్చింది, నిన్ను బాగా చూసుకుంది, ఎందుకయ్యా నువ్వు పార్టీకి మారుతా ఉన్నావని అడిగితే దానికి మళ్ళా ఒక ఫాల్స్ కేసు కట్టినారు. ఇష్టం వచ్చినట్టు కేసులు కట్టడం, ఇష్టం వచ్చినట్టు నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టడం, pulivendula మండలంలో ఉన్న యాక్టివ్గా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను అరెస్టు చేయడం. నిజంగా కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి నిజంగా మీ పరిపాలన పైన నమ్మకం ఉంటే, మీరు సూపర్ 6 సూపర్ 7 అమలు చేసినామని మీరు అనుకుంటే, మీ పర్ఫార్మెన్స్ పైన మీకు నమ్మకం ఉంటే ఇన్ని అక్రమ కేసులు పెట్టాలన్నా మా వాళ్ళ మీద, ఇన్ని బైండోవర్లు చేయాలన్నా, ఇంతగా భారీ కుట్రలు పన్ని పోలింగ్ బూతులనే మార్చేయాలన్నా, ఇవన్నీ అవసరమా? మీకు నిజంగా మీ పర్ఫార్మెన్స్ మీద మీకు నమ్మకం ఉంటే. అవి లేవు కాబట్టి, మీ పర్ఫార్మెన్స్ మీద మీకు నమ్మకం లేదు కాబట్టి, బలహీనంగా ఉన్నారు కాబట్టి మీ బలహీనత నుంచి ఇటువంటి దాడులు వస్తూ ఉన్నాయి, మీ బలం నుంచి కాదు. ఇవాళ ఈ పోలింగ్ బూతుల షిఫ్టింగ్ అనేది కూడా అతిపెద్ద కుట్ర. అంటే పోలింగ్ శాతంను డ్రాప్ చేయాలా, పోలింగ్ శాతం పడిపోవాలా, బూతులను క్యాప్చర్ చేయాలా, తమ వశం చేసుకోవాలన్న ఒక కుట్ర, ఒక పన్నాగంతో ఈ పోలింగ్ బూతులను పూర్తిగా అధికార పార్టీ, అధికార తెలుగుదేశం పార్టీ, ఎన్నికల కమిషన్ పూర్తిగా కొల్యూడై ఈ మాదిరి పోలింగ్ బూతులను పూర్తిగా మార్చడం జరిగింది. నిన్నటి దినాన మేమందరం నల్లగొండవారిపల్లిలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళాం. నిన్న సాయంత్రం వెళ్ళినప్పుడు ప్రజలందరూ చెప్తా ఉన్నారు, ఎంత అన్యాయము, మా ఊర్లో ఇదిగో పక్కనే పోలింగ్ బూత్ ఉంది, 630 మంది మేము ఉన్నాం ఇక్కడ నుంచి, కానీ ఒక్క ఓటు కూడా మా పోలింగ్ బూత్లో మాకు లేదు, అందరూ 4 కిలోమీటర్లు ప్రయాణం చేసి పక్కనున్న నల్లపరెడ్డిపల్లికి పోవాల్సిన పరిస్థితి, ఎంత అన్యాయము. ఈ 4 కిలోమీటర్లు అంటే వాళ్ళే చెప్తా ఉన్నారు ప్రజలు, ఈ మాదిరి మేము ఆ 4 కిలోమీటర్లు ప్రయాణం చేసి పోయే పరిస్థితి చేస్తే tdpకి సంబంధించిన రౌడీలు, చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి వచ్చే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రౌడీలు అడ్డుకొని వాళ్ళని పోలింగ్కు పోకుండా అడ్డుకుంటారు, పోలీసులు వాళ్ళకు ఒత్తాసు పలుకుతారు, తద్వారా పోలింగ్ శాతం పడిపోయే ప్రమాదం ఉంది. ఆ ఒక్క నల్లగొండవారిపల్లి గ్రామంలో మీరు ఒక్కసారి పాత రికార్డులు చూడండి, మొన్నటి ఎన్నికలు చూడండి, 2019 ఎన్నికలు చూడండి, 2024 ఎన్నికలు చూడండి, 400 నుంచి 450 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చే ఆ ఒక్క బూత్లోనే వస్తుంది. అటువంటివి 6 పోలింగ్ బూత్స్, 6 పోలింగ్ బూత్స్ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు షిఫ్ట్ చేసి పారేసినారు పోలింగ్ శాతం తగ్గడానికి. అంటే ఇన్ని బైండ్ ఓవర్ కేసులు ఒక పక్క పెడతా ఉన్నారు, ఇన్ని నాన్ బెయిలబుల్ కేసులు, ఫాల్స్ కేసులు ఒక పక్క పెడతా ఉన్నారు, ఈ మాదిరి హత్యాయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చాలవన్నట్టు మళ్ళా పోలింగ్ బూతులు ప్రజలకు ఇంకా సౌలభ్యం పెంచాలే కానీ ఈ మాదిరి ప్రజలకు అసౌకర్యంగా ఎక్కడా చేయకూడదు. మరి ఇంత ఘోరంగా ఎన్నికలు కండక్ట్ చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వము, ఎన్నికల